కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి వల్ల ఎక్కువసేపు వాకింగ్, జాగింగ్ చేయలేకపోతున్నారా? అయితే మీరు ట్రై చేయాల్సింది రెట్రో లేదా రివర్స్ వాకింగ్. ఈ రెట్రో లేదా రివర్స్ వాకింగ్ అనేది ఒక సింపుల్ కానీ చాలా హెల్ప్ఫుల్ ఎక్సర్సైజ్. ఇలా రివర్స్ వాక్ చేయడం వల్ల ఎప్పుడు ఎక్కువగా వాడని కాళ్ళ కండరాలు, పొట్ట కండరాల మీద బరువు పడి ఇది మన కోఆర్డినేషన్ని, మన స్ట్రెంగ్త్ని బాగా పెంచుతుంది. ఇలా రివర్స్ వాకింగ్ చేసే సమయంలో మన కీళ్ళ మీద, నడుం మీద ఎటువంటి ఒత్తిడి పడదు. కాబట్టి కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఎక్సర్సైజ్. అదే కాకుండా ఈ రివర్స్ వాకింగ్ మన నార్మల్ వాకింగ్తో కంపేర్ చేస్తే మన హార్ట్ రేట్ని పది నిమిషాలు చేసినా కానీ రెండు రెట్లు ఎక్కువగా పెంచుతుంది. అండ్ మన క్యాలరీస్ కూడా త్వరగా కరుగుతాయి. కాబట్టి ఓవరాల్గా మన గుండె హెల్త్కి ఇది చాలా మంచి ఎక్సర్సైజ్. అండ్ రివర్స్ వాకింగ్ చేయడం అంత ఈజీయా? మనం చాలా ఫోకస్ పెట్టి చిన్న చిన్న అడుగులు వేయాలి. కాబట్టి మన మైండ్కి కూడా పని ఇవ్వాలి. ఇది మన మైండ్ ఇంకా బాడీ కోఆర్డినేషన్ని, మైండ్ ఫోకస్ని కూడా పెంచుతుంది. సో నెక్స్ట్ టైం మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా పది నిమిషాలు ఈ రివర్స్ వాక్ ట్రై చేయండి. ఈ వాక్ ట్రై చేసే ముందు మీరు వాక్ చేసే ఏరియా సేఫ్గా ఉందా లేదా, మీ పార్ట్నర్ లేదా మీ ఫ్రెండ్ హెల్ప్ తీసుకుని పది నిమిషాలు మీరు, పది నిమిషాలు వాళ్ళు రివర్స్ వాక్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో హెల్త్ టిప్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.